Hi friends, welcome to Orey Macha YouTube channel. Bengaluru Royal Challengers యొక్క స్క్వాడ్ విశ్లేషణ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్లేయర్లు వాళ్ళ ఫామ్ ఏంది, ఏ విధంగా ఉంది, IPL ఎంత మేరకు వీళ్ళు రాణించగలరు, అదేవిధంగా వాళ్ళ playing 11 ఎలా ఉండబోతుంది అనేది అయితే పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ సీజన్ 17 సంబంధించి మార్చి 22 నుంచి అయితే జరగనుంది. తొలి మ్యాచ్లో వచ్చేసరికి defending champion Chennai Super King versus Royal Challengers Bengaluru మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. ఈ తొలి మ్యాచ్ వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదిక అయితే జరగనుంది. ఇందులో భాగంగానే బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ IPL ఇప్పటివరకు 16 సీజన్లు ఆడడం జరిగింది. ఒకసారి అంటే ఒకసారి కూడా టైటిల్ గెలవలేదని చెప్పుకోవచ్చు. ఎలాగైనా సరే IPL 2024లో ఖచ్చితంగా టైటిల్ గెలవాలన్న లక్ష్యంతోనే మనం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రమైతే బరిలో దిగే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. అసలు IPL 2024లో మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క స్క్వాడ్ విశ్లేషణ అంటే ప్లేయర్ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ప్రజెంట్ ఎవరెవరు గాయాలు ఉన్నాయి, ఎవరెవరు ఎలా రాణిస్తున్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, మరి IPL ఎంత మేరకు రాణించగలరు వీళ్ళు అనేది అయితే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క స్క్వాడ్ మొత్తం అయితే ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. బ్యాటర్లు వచ్చేసరికి Faf du Plessis, Rajat Patidar, Virat Kohli, Anuj Rawat, Suyash Prabhudessai, Dinesh Karthik batting ఆర్డర్లో ఉండడం జరిగింది. అదేవిధంగా ఆల్రౌండర్ కోటా కింద చూసుకుంటే మాత్రమే అయితే Will Jacks, Glenn Maxwell, Mahipal Lomror, Manoj Bhandage, Cameron Green, అదేవిధంగా రాజ్ కుమార్, టామ్ కరన్, సౌరభ్ చౌహాన్తో కూడిన ఆల్రౌండర్ కలిగి ఉంది. స్పిన్ విభాగం చూసుకుంటే అయితే మయాంక్ దగ్గర్, కరణ్ శర్మ, హిమాన్షు శర్మ స్పిన్ కోటా కింద వీళ్ళు ఉండడం జరిగింది. పేస్ విభాగాన్ని చూసుకుంటే మాత్రమైతే Akash Deep, Mohammed Siraj, Topley and Vijay Kumar, Alzarri Joseph, Yash Dhull, Lockie ఫెర్గుసన్తో కూడిన పేస్ విభాగాన్ని అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా ఈ ప్లేయర్ లిస్టులో అట్లీస్ట్ ఒక 15 మంది యొక్క పర్ఫార్మెన్స్ను ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అయితే చూసుకుందాం. ఎందుకంటే 15 మంది ప్లేయింగ్ 11లో ఉండే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉంటుంది. మరీ ఎక్కువ చేంజెస్ అయితే ఉండవు. మ్యాక్సిమం ఈ 15 మందిలోనే playing 11 అయితే ఉండబోతున్నట్లే తెలుస్తుంది. మరి 15 మంది యొక్క వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది ప్రజెంట్ అనేది అయితే చూద్దాం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది virat kohli గురించి. virat kohli మాత్రమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో virat kohli దూరం ఉండడం జరిగింది. ఎందుకంటే తన వ్యక్తిగత కారణాలతో దూరం ఉన్నట్టయితే చెప్పడం జరిగింది. అంత ముందుకు ఆఫ్ఘనిస్తాన్ జరిగిన T20 సిరీస్లో మాత్రమైతే virat kohli అద్భుతంగా రాణించడం జరిగింది. T20లోకు virat kohli వచ్చేసరికి చాలా అంటే అప్పుడప్పుడు జరిగిన T20 world cup నుంచి మొన్న ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన T20 world cup దాకా దూరం ఉండడం జరిగింది. ఈ మధ్యలోనే చాలా గ్యాప్ తర్వాత 2 T20లు మాత్రమే ఆడడం జరిగింది virat kohli వచ్చేసరికి. మరి IPLలో వచ్చేసరికి ఎలా రాణిస్తారో చూడాలి. గతంలో చూసుకుంటే మాత్రం అయితే ODI world కప్లో virat kohli మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం చెప్పుకోవచ్చు.
టోర్నమెంట్లోని హైయెస్ట్ స్కోరర్గా virat kohli నిలవడం జరిగింది. ఎంత ప్రదర్శన చేస్తే అంత టాప్ స్కోరర్గా నిలుస్తున్నారు, అందరికీ తెలిసిన విషయం. ప్రజెంట్ అయితే virat kohli అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నాడు. ఆ బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి వచ్చేసరికి కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. ఫ్యాఫ్ డుప్లెసిస్ వచ్చేసరికి మొన్న జరిగిన సౌత్ ఆఫ్రికా లీగ్లో అద్భుతంగా రాణించడం జరిగింది. ఫ్యాఫ్ డుప్లెసిస్ మాత్రం అయితే అదైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రజెంట్ అయితే డుప్లెసిస్ మాత్రమైతే సూపర్ ఫామ్లో కొనసాగుతున్నాడు. సౌత్ ఆఫ్రికా ప్రీమియర్ లీగ్లో మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే రజత్ పటేరా ప్రజెంట్ అయితే ఫామ్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉండడం జరిగింది. మొన్న జరిగిన దేశవాళీ క్రికెట్లో మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది రజత్ పటేరా. ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో కూడా రజత్ పటేరా అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. హాఫ్ సెంచరీతో రాణించాడు ఐదో టెస్ట్లో మాత్రమైతే రజత్ పటేరా. ఫామ్ మాత్రం అయితే మంచిగానే ఉందని చెప్పుకోవచ్చు రజత్ పటేరాకు మాత్రం అయితే. అదేవిధంగా దినేష్ కార్తిక్ మాత్రం అయితే చాలా అంటే చాలా రోజుల గ్యాప్ ఉండడం జరిగింది దినేష్ కార్తిక్ క్రికెట్కు. ప్రజెంట్ అయితే దినేష్ కార్తిక్ వచ్చేసరికి క్రికెట్ కామెంటరీగా అయితే చెప్తున్నాడు. ఇదే సీజన్ అతనికి లాస్ట్ అవ్వడం కూడా చెప్పడం జరిగింది. ఈ సీజన్లో మరి అతను రాణిస్తాడో లేదో అయితే చూడాలి. ఎందుకంటే క్రికెట్ చాలా కాలం నుంచి మాత్రమే అయితే దినేష్ కార్తిక్ దూరం ఉండి వస్తూ ఉన్నాడు. మరి IPL ఎంతవరకు రాణిస్తారో అయితే చూడాలి. మరి ప్రజెంట్ అయితే మరొక ప్లేయర్ వచ్చేసరికి అనుజ్ రావత్ కూడా ఉండడం జరిగింది. అనుజ్ రావత్ మాత్రం అయితే ప్రజెంట్ పొజిషన్ అయితే క్లారిటీ అయితే లేదు. అతని దేశవాళీ క్రికెట్లో మాత్రం అయితే ఆడుతున్నట్లయితే సమాచారం అయితే ఉంది. మరి చూద్దాం IPL ఎలా రాణిస్తారో అయితే చూడాలి. అదేవిధంగా గేన్ మ్యాక్స్వెల్ విషయానికి చూసుకుంటే మాత్రం అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే వెన్నుముక అని చెప్పుకోవచ్చు గేన్ మ్యాక్స్వెల్. ఎందుకంటే అటు బ్యాటింగ్లోను బౌలింగ్లోను సత్తా చాటా గల ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే గేన్ మ్యాక్స్వెల్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతమైన ఫామ్లో ఉండడం జరిగింది. మనం ఇండియాతో జరిగిన T20 సిరీస్లో కూడా గేన్ మ్యాక్స్వెల్ అద్భుతంగా రాణించడం జరిగింది. అదేవిధంగా న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు. ప్రజెంట్ మాత్రం అయితే గేన్ మ్యాక్స్వెల్ ప్రజెంట్ అయితే అద్భుతంగా అంటే అద్భుత ఫామ్లో కొనసాగుతున్నాడు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కెమెరూన్ గ్రీన్ విషయానికి వచ్చినట్లయితే కెమెరూన్ ప్రజెంట్ అయితే ఫామ్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉండడం జరిగింది. ప్రజెంట్ జరుగుతున్న సిరీస్లో మాత్రం అయితే కెమెరూన్ గ్రీన్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. మరి గతంలో ముంబై ఇండియన్స్ తరపున కెమెరూన్ గ్రీన్ మాత్రం అయితే ఆశించిన దగ్గర ప్రదర్శన అయితే చేయలేదు. కాకపోతే కొన్ని మ్యాచ్లు అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా ఆడడం జరిగింది ముంబై ఇండియన్స్ తరపున అయితే. ఈ సీజన్కి వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ క్యాష్ ట్రేడింగ్ ద్వారా కొనుగోలు చేయడం జరిగింది గ్రీన్ను. మరి ప్రజెంట్ జరుగుతున్న సిరీస్లో బాగానే రాణిస్తున్నారు. మరి IPL ఎంత వరకు రాణిస్తారో అయితే వెయిట్ చేయాల్సిందే మన గ్రీన్ మాత్రం అయితే. తర్వాత will jacks ఉన్నాడు. మరి will jacks ఎంత వరకు రాణిస్తారో చూడాలి. ప్రజెంట్ అనే ఫామ్ మాత్రం అయితే అంతగా లేనట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి చూడాలి IPL 2024 ఎలా రాణిస్తాడో, ఏ విధంగా రాణిస్తాడో అని అయితే చూడాలి. తర్వాత చూసుకుంటే మాత్రం అయితే టామ్ కరన్ ప్రజెంట్ అయితే పొజిషన్ మాత్రం అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ టామ్ కరన్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నారు.
ఆల్రౌండర్ పొజిషన్లో మాత్రమైతే సూపర్గా అంటే సూపర్గా రాణించే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు టామ్ కరణ్ మాత్రమైతే. టామ్ కరణ్ అదేవిధంగా మ్యాక్స్వెల్ ఇద్దరు ఎక్సలెంట్ ఫామ్లో ఉండడం అయితే బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ మాత్రమైతే మంచి విషయం అని చెప్పుకోవచ్చు. టామ్ కరణ్ వచ్చేసరికి IPL 2024లో ఎలా రాణిస్తాడు, ఏ విధంగా రాణిస్తాడో అయితే చూడాలి. మళ్ళీ కరణ్ శర్మ ఫుల్ టైం స్పిన్నర్గా అయితే ఆర్సీబీకి వెన్నుముక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్సీబీలో ఫుల్ టైం స్పిన్నర్గా అంటే అనుభవమైన ప్లేయర్స్ మాత్రమైతే లేవడం జరిగింది. వాళ్ళు ఎక్కువ డిపెండింగ్ అనేది కరణ్ శర్మ పైనే. కరణ్ శర్మ ప్రజెంట్ అయితే దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. మరి చూడాలి IPL ఎలా రాణిస్తారో అయితే చూడాలి. మళ్ళీ అదేవిధంగా మయాంక్ దగ్గర కూడా ఉండడం జరిగింది. వాళ్ళకైతే మయాంక్ దగ్గర ఏ మేరకు రాణిస్తారో అయితే చూడాలి. ప్రజెంట్ వీళ్ళిద్దరు ఫామ్ అయితే ఓకే పర్వాలేదు అయితే పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. IPL ఏ మేరకు రాణిస్తారో అయితే చూడాలి. ఆ తర్వాత పేస్ విభాగం మహమ్మద్ సిరాజ్ పైన ఎక్కువ అంటే ఎక్కువగాను ఆధారపడాల్సి ఉంటుంది మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రమైతే. మహమ్మద్ సిరాజ్ వచ్చేసరికి ప్రజెంట్ అయితే ఫామ్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. టీమిండియాలో కీలక బౌలర్గా మహమ్మద్ సిరాజ్ అయితే ప్రజెంట్ అయితే కొనసాగుతున్నాడు. మొన్న జరిగిన ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో కానీ, అదేవిధంగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్ట్ సిరీస్లో కానీ, ODI సిరీస్లో కానీ మహమ్మద్ సిరాజ్ అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. వరల్డ్ కప్లో కూడా అద్భుతంగా రాణించడం జరిగింది మహమ్మద్ సిరాజ్ అయితే. అదైతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే పొజిషన్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా రాణిస్తున్నాడు మహమ్మద్ సిరాజ్ మాత్రం అయితే. అదేవిధంగా టోప్లే విషయానికి వచ్చిన అయితే టోప్లే ప్రజెంట్ అయితే పర్వాలేదు అనిపిస్తున్నాడు. ప్రజెంట్ జరుగుతున్న సిరీస్లో కూడా రిస్ టోప్లే మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు. మరి IPLలో ఎంత వరకు రాణిస్తాడో అయితే చూడాలి. మరి టోప్లే మాత్రం అయితే. అదేవిధంగా అల్జారీ జోసెఫ్ గురించి చూసుకుంటే మాత్రం అయితే పర్వాలేదు అనే పొజిషన్లో ఇప్పుడైతే అల్జారీ జోసెఫ్ అయితే ఉన్నాడు. అనుభవమైన ఎక్స్పీరియన్స్ బౌలర్ లేకపోవడమే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఒక డిసడ్వాంటేజ్ చెప్పుకోవాలి. అల్జారీ జోసెఫ్ ఏ మేరకు రాణిస్తాడైతే చూడాలి మళ్ళీ IPLలో మాత్రం అయితే. యశ్ దయాల్కి వచ్చేసరికి ఓకే పర్వాలేదు అనిపిస్తున్నాడు ప్రజెంట్ మాత్రం అయితే. మరి IPL 2024 ఎలా రాణిస్తారో, ఏ విధంగా రాణిస్తారో అయితే చూడాలి. అదేవిధంగా లాక్ ఫెర్గ్యూసన్ మాత్రం అయితే పర్వాలేదు, ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉన్నదని చెప్పుకోవచ్చు ఫెర్గ్యూసన్ మాత్రం అయితే. మరి ఫెర్గ్యూసన్ IPLలో మరి ఎంతవరకు మరి టీంకి సపోర్ట్ ఉంచుతారు, ఎంతవరకు రాణిస్తారో అయితే వెయిట్ చేయాల్సింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ యొక్క స్క్వాడ్లో విశ్లేషణ మాత్రం అయితే ఈ విధంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే బ్యాటింగ్లో మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉండడం జరిగింది. మెయిన్గా డిసడ్వాంటేజ్ ఏముందంటే బౌలింగ్లో మాత్రం అయితే చాలా అంటే చాలా డిసడ్వాంటేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఫుల్ టైం ఎక్స్పీరియన్స్ బౌలర్ లేకపోవడం అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. స్పిన్నర్లు అయితే ఫుల్ టైం స్పిన్ చేసే వాళ్ళైతే ఎవ్వరూ లేరు, పార్ట్ టైం చేసే వాళ్ళు మాత్రమైతే ఉంది. ఎక్కువ అయితే గ్లెన్ మ్యాక్స్వెల్ పైనే ఆధారపడాల్సి వస్తుంది మా స్పిన్ విభాగం పైన మాత్రం అయితే.
మరి చూడాలి. పేస్ విభాగం చూసుకుంటే మహమ్మద్ సిరాజ్ ఓకే పర్వాలేదు, టోప్లే ఓకే పర్వాలేదు. ఫెర్గుసన్ అండ్ అల్జారీ జోసెఫ్ పైన ఎక్కువ అంటే ఎక్కువగా ఆధారపడాల్సి ఉంటుంది. ఇలాంటి టైంలో మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఏ విధంగా రాణిస్తాయో అయితే చూడాలి. RCB playing 11 మాత్రం అయితే ఈ విధంగా ఉంది. Faf du Plessis, Virat Kohli, Cameron Green, Rajat Patidar, Dinesh Karthik, Mahipal Lomror, Alzarri Joseph, Mohammed Siraj, Mayank Dagar and Karan Sharma, Rishi టూప్లేతో కూడిన ప్లేయింగ్ 11 మాత్రమైతే పాల్గొనే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే ఉన్నాయి. చేంజెస్ ఒకటి రెండు చేంజెస్ మాత్రమే ఉండొచ్చు. యథావిధిగా అయితే జట్టు కొనసాగించే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. తొలి మ్యాచ్ వచ్చేసరికి డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్తోని తొలి మ్యాచ్ జరగనుంది. మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరి ఈ మ్యాచ్లో మరి ఎంత మేరకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరి రాణిస్తూ అయితే చూడాలి. ఎందుకంటే తొలి మ్యాచ్ వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదికగా జరుగుతుంది. చెన్నై పిచ్లో వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా స్పిన్కి అయితే అనుకూలించే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉంటాయి. స్పిన్ అయితే చెన్నై సూపర్ కింగ్లో మాత్రం అయితే కొదవలేదని చెప్పుకోవచ్చు. వాళ్ళకైతే ఆల్రౌండర్ ఉన్నారు, ఫుల్ టైం స్పిన్నర్లుగా ఉండడం జరిగింది. వాళ్ళకైతే స్పిన్ విభాగం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు కంపేర్ టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తోటి. మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరి ఎంత మేరకు చెన్నైని అడ్డుకట్ట వేస్తుంది అయితే చూడాలి. మ్యాచ్ వచ్చేసరికి మార్చి 22 అయితే జరగనుంది. మరి ఆ రోజు రివ్యూలో మరి ఏ జట్టు గెలుస్తుంది అనేది అయితే పూర్తి డీటెయిల్స్ ఆ రోజు రివ్యూలో తెలుసుకున్నాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు notification. Hara Hara Mahadev Shambho Shankara. Thank you.